గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజీ హాస్టల్ అమ్మాయిల వాష్రూమ్లలో స్పై కెమెరాలు అనేది వాళ్ళల్లో తీవ్రమైన ఆందోళన కలిగించింది, భయాన్ని కలిగించింది. రాత్రి తెల్లవారుజామున క్యాండిల్స్ పెట్టుకొని న్యాయం కావాలి, మా వీడియోస్ ఎక్కడికెక్కడికి పోయాయని చెప్పి వాళ్ళు భయంతో పాపం నిరసన వ్యక్తం చేస్తూ ఉంటే వాళ్ళలో భయాన్ని పోగొట్టాల్సినటువంటి అధికారులు వాళ్ళను భయపెట్టడం, వాళ్లకు మద్దతుగా ఉన్న వాళ్ళ మీద భౌతిక దాడులు దిగడం. మరి ఇంకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సోషల్ మీడియా ఒకతన్ని అరెస్ట్ చేశారట. మరి ఈ ఇష్యూలో అరెస్ట్ చేశారా లేకుంటే ఇంకేమన్నా ఇష్యూలో అరెస్ట్ చేశారా తెలియదు. బేసిక్గా వాళ్ళ భయాన్ని పోగొట్టాలి వందల మంది. ఆ దా పని చేయకుండా నిన్న మార్నింగ్ అవర్స్ ఎస్పీ ఏమో ఏం లేవు భయపడకండి అంటారు, వాళ్ళేమో ఆ షవర్లో ఎట్లయితే పెట్టారో అవన్నీ వీడియోలు చూపెడుతూ ఉన్నారు, ఆ షవర్లు ఎట్లా పీకపోయారో అవి చూపెడుతూ ఉన్నారు. ఇక మూడు రోజులు న్యాయం చేస్తాము అంటే వాళ్ళ హాస్టల్స్లో అంటే వాళ్ళనేమో బలవంతంగా కాలేజీలకి సెలవులు ఇచ్చి ఇళ్ళకి పంపించేస్తున్నారు. ఆ ఇళ్ళకి ఎట్లా పంపిస్తారు? బస్సులకు అడ్డపడితే విద్యార్థి సంఘాలు విద్యార్థులు వాళ్ళ మీదేమో టీడీపీ సానుభూతి పరులట, కాలేజ్ మేనేజ్మెంట్ రిలేటెడ్ వాళ్ళ సానుభూతి పరులని ప్రైవేట్ సెక్యూరిటీను వాళ్ళేమో భౌతిక దాడులు చేస్తారు. మరొక వైపు దీని మీద ప్రశ్నించినందుకు మరి ఏమో తెలియదు, నాకు కరెక్ట్గా విషయం ఏంటి అని తెలియదు. ఒక వైసీపీ సోషల్ మీడియా అతన్ని అరెస్ట్ చేశారు అని కాసేపటి కిందటే చేశారు అని చెప్పి అంటూ ఉన్నారు. మరి ఈ విషయంలోనా ఇంకొకటి అన్నది మా ఇంటి పోలీసులు దేని మీద అరెస్ట్ చేశారన్న క్లారిటీ వస్తే తెలుస్తుందేమో. అయినా ఆ విద్యార్థులు కూడా మీడియాతో మాట్లాడుతూ అంటూ ఉన్నారు ఏమని, మా మీదే రివర్స్ కేసులు పెడతామని చెప్పి బెదిరిస్తున్నారు, మేము ఏం తప్పు చేశామని చెప్పి రివర్స్ కేసులు పెడతారు అని. వాళ్ళలో భయాన్ని పోగొట్టాల్సిన వాళ్ళు వాళ్ళలో భయ వాళ్ళని భయపెట్టడం ఏంటో తెలియట్లేదు, వాళ్ళని భయపెట్టడం ఏంటో తెలియట్లేదు. భయపెట్టడం, భౌతిక దాడులు చేయడం, ఇంకేమన్నా కనుక కొన్ని సీరియస్ యాక్షన్స్కి దిగడం, దీని ద్వారా ఏం చే ఏం చేయాలని ఏమవుతుంది దీనివల్ల అంటే ఇష్యూని మీరు సమస్య పోయేటట్లు చేస్తే ఆ వాష్రూమ్లో బయటకు పోయిన కెమెరా వీడియోలన్నీ ఆ వంతగా నడుచుకుంటూ మళ్ళీ వెనక్కి వచ్చేస్తాయా? ఇటువంటి విషయంలో నేను మనం ప్రొద్దునే మాట్లాడుకున్నాం, ఇటువంటి విషయంలో రాజకీయం కనుక ఎంటర్ అయితే అంతకుమించిన దౌర్భాగ్యం ఇంకేది ఉండదు. ఇటువంటి విషయాల్లో ఎవరైనా కనుక రాజకీయం ఎంటర్ అయ్యి రాజకీయం చేయాలి, ఇటువంటి విషయాలు వాళ్ళని కాపాడాలి అని చెప్పి అనుకుంటే అటువంటి వాళ్ళు సింపుల్ ఒకటే అనుకోవాలి మనుషులు, వాళ్ళ ఇంటి వాష్రూమ్లలో ఇలాగే కెమెరాలు పెడితే వాళ్ళు ఎట్లా రెస్పాండ్ అవుతారు అని. సింపుల్, ఇంకెవరేం చెప్పక్కర్లేదు. ఎవరైనా కాపాడాలి అని ఎవరైనా అనుకుంటే వాళ్ళ ఇంటి వాష్రూమ్లలో వీడియోలు రికార్డ్ స్పై కెమెరాలు పెట్టి వీడియోలు రికార్డ్ చేస్తే ఎట్లుంటుంది అన్న విషయం జస్ట్ ఒక సెకండ్ కళ్ళు మూసుకుని అనుకుంటే సరిపోతుంది. అరే విద్యార్థుల్లో ధైర్యం నింపండి, భయం పోగొట్టండి.
వాళ్ళని మరింత భయపెడుతున్నారు ఎందుకు? వాళ్ళ అనుమానాలు మరింతగా ఎందుకు పెంచుతున్నారు? ఎవరిచ్చిన ధైర్యం ఆ అమ్మాయి ఇట్లా పెట్టడం? మొత్తం కారణం భూతంగా ఒక అమ్మాయిని చెబుతూ ఉన్నారు కారణంగా, మరి ఎవరిచ్చిన ధైర్యం ఇట్లా వేలు పెట్టడం? అంత ధైర్యం ఇచ్చారా? ఎంత అన్యాయం కాకపోతే <laughs> ఎక్కడికి వెళ్తుందిరా బాబు సమాజం, రాష్ట్రం?